ఇప్పుడు నలభై గ్యారెంటీలు ఇచ్చినాడు, ఫ్రీ బస్సు ఇచ్చినాడు ఒకటి,
ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు.
హామీలు ఏమి ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు. ఇప్పుడు గ్యాస్, నేను కాంగ్రెస్ అనుకో, నేను ఎగ్జాక్ట్లీ కాంగ్రెస్ మండల అధ్యక్షుని, ఆ కాంగ్రెస్ గద్వాల్ మండల అధ్యక్షుడిని.
మీరు
ఇప్పుడు ఈ గద్వాల్కి మండల అధ్యక్షుని నేను. కాకపోతే మేము ఈ డెవలప్ కాలేదు,
కాంగ్రెస్ పర్సన్ ని కాంగ్రెస్ ని వ్యతిరేకిస్తున్నారా?
ఆ మరి డెవలప్ కాలేదు కదా. ఇప్పుడు సిలిండర్ చెప్పినాం, మా ఊర్లో పింఛన్లు ఇప్పిస్తామన్నాం, ఇండ్లు ఇప్పిస్తామన్నాం, తర్వాత ఇంట్లో మహిళ ఎంతమంది ఉంటే అంతమందికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పిస్తామని ఓటేపించినాం. ఈ రోజు మమ్మల్ని ఆ ప్రచారంలో చెప్పినాం అన్ని, ఆయన చెప్పినాడు కాబట్టి మేము చెప్పినాం, ఆ స్వయంగా మేమే చెప్పినాం.
ప్రచారం టైం స్వయంగా మీరే చెప్పినారా?
ఇప్పుడు మేము పంచాయతీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినామంటే మేము ఏం ముఖం పెట్టుకొని పోగలుగుతాం?
ఇప్పుడు
పోలేం.
ముఖం లేదా మీ కాంగ్రెస్ వాళ్ళకి?
లేదు లేదు చెప్పలేకపోతున్నాం.
మీరే మీరే ఒప్పుకుంటున్నారా మాకు ముఖం లేదు అని?
అవు నేనే ఒప్పుకుంటున్నా, నేను ఒప్పుకుంటున్నా, ఒప్పుకుంటున్నా, నేను నిజం కూడా ఒప్పుకుంటున్నా. ఎందుకంటే నేను ఆ రోజు ఇచ్చిన ఆడపిల్లకి ఎవరు చెప్పినా నీకేమమ్మా నీకు రెండు వేల ఐదు వందలు ఇస్తా, సిలిండర్ వస్తున్నా, సిలిండర్ ఒక నిలబడింది, తర్వాత పడడం లేదు. పింఛన్లు నాలుగు వేలు అన్నారు, పింఛన్ల కాడ పోతే చెప్తారు వాడు ఎవడో చెప్పిపోయా కొడుకు ఓట్లేయమని ఈ రోజు ఇస్తలేడని. పింఛన్లు ఇంటి ముందల గ్రామ పంచాయతీ ఇంటి ముందల నా ఇల్లు గ్రామ పంచాయతీ కాడ అంటున్నారు. అంటే మా భారం నా మీద పడినట్టే కదా.
రెండు నెలల నుంచి ఎప్పుడైనా మీ గ్రామంలో ప్రజలు మిమ్మల్ని ప్రశ్నించడం జరిగినమ్మా, ఏమైంది నాయన ఓట్లు వేయమని చెప్పినో అది ఇస్తారు ఇది ఇస్తారు అన్నారు ప్రశ్న?
అడుగుతా రోజు అడుగుతున్నారు, రోజు అడుగుతారు.
రోజు
పింఛన్ వచ్చేది ముప్పై ఒకటో తారీఖు తర్వాత వస్తుంది పింఛను. అప్పుడు పింఛన్ వచ్చినప్పుడల్లా అంటారు. ఇప్పుడు మహిళలు చనిపోయినారు మా ఊర్లో, మస్తు మంది భర్తలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఈ రోజు వరకు కూడా పింఛన్ రావడం లేదు.
ఓవరాల్ గా సక్సెస్ గవర్నమెంట్ అంటారా, failure government అంటారా?
failure Government, Failure government.
Failure government. Congress వ్యక్తి ఒప్పుకుంటారు మీరు?
ఒప్పుకుంటున్నా, దాంట్లో ఏం డౌట్ లేదు.